గారు బాబాయ్ గారు బాగున్నారా బాగా లేదు రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి సార్ వాళ్ళ నుంచి పై నుంచి రాజపేట నుంచి కింద నుంచి వచ్చేసామని వచ్చేసాం వచ్చేసాం అమలాపురం పెట్టం వచ్చేసాం సార్ వస్తా వస్తే మరి మీకు ఏమన్నా తీసుకుపోతే మరి బాధపడిపోతున్నారని చెప్పేసి బాలకృష్ణ బండిని చరం చూసేట్లు మా ఐదు గొప్ప పాయింట్లు బ్రహ్మాండం కడ్డా మరి మీరు ఒక ఐదన్నా పదిని ఇస్తే పప్పట్లో కూడా టీకా మరి మా ఇంట్లో ఏప్రాలు ఏప్రాలు దెబ్బలు ఆడుకుంటే సార్ గారు నాపరాలు నాపరాలు పగిలిపోతాయి మొగుడు రూపాయల దెబ్బలాడుకుంటే వానొచ్చి వరద వచ్చి వరదలో కూడా జనమంతా కొట్టుకెళ్ళిపోతుంటే మరి మీరు ఇచ్చే పదిహేను వచ్చేసాం మరి మా ఇంట్లో కోట్లేమో కుక్కలు తినేతనే సార్ చిరలేమో చేవలు తినేతనే పదిలేమో పందులు తినేతనే ఏలేమో ఎలకలు తినేతనే లక్షలేమో నక్కలు తినేత జానికి మాత్రం ఏమి ఉంటుంది అది ఇంటి పడి మరి నన్న కాకమున్నా మొన్న మా ఇంట్లో పెళ్ళండి పెళ్లికి ఏమేమి పెట్టామంటే పెట్టావంటే ఒక్క కాయజంటే ఒంగు పోతున్నారండి బేరకాయ జంటే బిసుకుపోతున్నారు పోతున్నారు గోంగోరంటే గొప్పకుంటున్నారు బెండకాయంటే వస్తున్నారు చికెన్ తింటే చచ్చిపోతున్నారు మటన్ తంటే మటన్ అయిపోతున్నారని చెప్పేసి లడై సారు బడాయి పప్పు ఏంట్రేసి కెస్ కోసి పెట్టేశాము మత్ తెర బాగా మత్ తర్వాత తరవతి బాగా ఉన్నారా ముగ్గురే మంత్రాలు కలుస్తున్నారు మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి నన్ను పాకిస్తాన్తో ఎత్తం అని చెప్పేసి ఆరు రూపాయలు తీసుకొని జిడిపోతుందని బయట జీలుకో పంత జీబులో డీజిల్ అయిపోయింది జీబీ కృష్ణ నగర్ లో పడిపోతే మేము వచ్చి తెనంలో పడిపోయింది లక్ష మంతూట్లాడుతుంది మరి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకి చెప్పేసి చెత్త కుక్కలో పడేసాము కోడిపెన్న ఒక లెక్క చేసేవా మరి ఏదైనా బ్యాటరీ కావాలని చెప్పండి సార్ గారు మా దగ్గర ఉంటుంది డొబ్బైలో జూది బ్యాటరీ మాది ఏలూరులో ఎత్తుల బ్యాటరీ మీద పవర్ లో పది కుక్కల బ్యాటరీ మే గులో గుడ్ బటరీ మీద ఉజయోడతల బ్యాటరీ మీద కాకినాడలో కాకి బ్యాటరీ మాది బ్యాటరీ కావాలి పెళ్లి తెచ్చుకుని సంత్రంలో ఇచ్చేస్తారు